మాచర్లకు వెళ్లకుండా అడ్డుకోవడంపై మాజీ మంత్రి Ambati Rambabu ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిన్నెల్లి సోదరులు లొంగిపోయారు. వాళ్లని కలిసేందుకు వెళ్తుంటే ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నించారు. పిన్నెల్లిని కలిస్తే కలిసే హక్కు మాకు లేదా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు Ambati Rambabu.
దానిలోనూ లా అబైడింగ్ సిటిజన్స్ అయినటువంటి మేము తప్పనిసరిగా వెళ్ళి కోర్టులో హాజరు కావాలని నిర్ణయించుకున్నాడు ఆయన. ఆ హాజరు కావాలని నిర్ణయించుకుని కోర్టుకు వెళ్తుంటే ఇంత రాద్ధాంతం చేస్తారండి రాష్ట్రం అంతా. నాకు అర్థం కాలేదు. గుంటూరులో ఉన్న వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తారు, వెళ్ళే వాళ్ళని ఏమో ఆపుతారు. ఏంటి నాకు అర్థం కాల. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం. మా వాళ్ళు అరెస్ట్ అయినప్పుడేమో మేము ఎవరు వెళ్ళటానికి లేదు, మీరు అరెస్ట్ అయితేనో లేకపోతే ఇంకోటి జరిగితేనేమో మిమ్మల్ని ఆపితేనేమో రోడ్డు మీద పడుకుంటారు. పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకుంటాడు, లోకేష్ రోడ్డు మీద పడుకుంటాడు.
తమపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు అంబటి. అక్రమ కేసులతో తమని అణిచివేయలేరు అన్నారు.
అజ్ఞాతవాసం అనుభవిస్తాం, అరణ్యవాసం అనుభవిస్తాం, తర్వాత మీ సంగతి కూడా తేలుస్తామనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంత దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని నిర్బంధించి మీ పార్టీని మీరు బతికించుకోవాలనుకుంటున్నారు. మీ పార్టీ బతికే పార్టీ కాదు, మీ కూటమి బతికే కూటమి కాదు. మీ మధ్యనే చాలా అన్యాయమైన అక్రమమైనటువంటి మార్గాల్లో మీరు డబ్బులు సంపాదించుకునే కార్యక్రమంలో ఉన్నారు. విచ్చలవిడిగా డబ్బులు దోచుకుంటున్నారు ప్రజల దగ్గర నుంచి, అన్యాయమైనటువంటి పాలన చేస్తున్నారు. సరైనటువంటి విధానంలో మీరు పరిపాలన చేయటం లేదు. అనేకమైన స్కీమ్స్ అన్నీ కూడా ఎగ్గొట్టేసే కార్యక్రమం చేస్తున్నారు. పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలనేటువంటి ఉద్దేశంతోనే మీరు దృష్టి పెట్టడం చాలా దురదృష్టకరమని, దీనివల్ల మేము భయపడటానికి కూడా సిద్ధంగా లేవని, జైళ్ళకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ధైర్యంగా ఎదుర్కొంటాం, ముందుకు సాగుతాం.